తెలంగాణ రాష్ట్ర వారాల సంఘం సమావేశం చంపాపేటలో జరిగింది. ఈ కార్యక్రమంలో సంఘం ప్రతినిధులు వివిధ సమస్యల మీద, దీర్ఘకాలిక మరియు స్వల్పకాలిక అంశాల మీద, సంఘం చేపట్టే కార్యక్రమాల మీద వివరంగా చర్చించినట్లు సమాచారం. ఒకే ప్రాంతంలో వందల సంవత్సరాలు జీవించిన ప్రాంతం నుండి మత కల్లోలాల తీవ్రమైనటువంటి ప్రభావం వల్ల నష్టపోయి ఇతర ప్రాంతాలకు వలసపోవడం, సమయం, ఆర్థిక నష్టం, జరగాల్సిన పనులు జరగకపోవడం, ప్రభుత్వ సహకారం కరువైందని సంఘం సభ్యులు సమావేశంలో వ్యక్తపరిచారని తెలుస్తుంది. అనంతరం 2025 సంవత్సరానికిగా కొత్త సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ చేసిన వారాల సంఘం అధ్యక్షులు సభ్యుల సమక్షంలో జరిగింది. వారాల కులస్తులను బీసీడీలో కలపడానికి 30 సంవత్సరాల సమయం పట్టిందని, కులస్తులను ఆర్థికంగా, విద్యాపరంగా అభివృద్ధి దిశలో నడపాల్సిన అవసరం ఈ ఆధునిక యుగంలో ఎంతైనా ఉందని వారాల సంఘం గౌరవ అధ్యక్షులు గాజుల చంద్రశేఖర్ ఈ సమావేశంను ఉద్దేశించి అన్నారు. వారాల కులస్తుల చదువులో కూడా రాణిస్తూ వివిధ దేశాల్లో వందల సంఖ్యలో ఉద్యోగాలు నిర్వహిస్తున్నారని, భారతదేశంలో చిన్న వ్యాపారం నుంచి ఓ మాదిరి వ్యాపారాలు చేస్తూ సమాజంలో సౌమ్యులుగా అందరితో మంచి పేరు సంపాదించారని, కలుపుగోలుగా జీవనం సాగిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమము శ్రీ కొరిగింజ శ్రీరాములు గారి యొక్క నివాసం నందు జరిగింది. శ్రీ మొగులూరి భిక్షపతి, పరకాల నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు మరియు గాజుల కృష్ణ గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులైన శ్రీ దూబల రాజేశం, కొండమీది సుభాష్, శ్రీ బౌరిశెట్టి వెంకన్న, గుంటి ప్రసాద్, శ్రీ దూబల సింగరయ్య, శ్రీ న్యామాల రమేష్, శ్రీ బండి భాస్కర్, శ్రీ ముక్త కృష్ణ, శ్రీ బండి రామచందర్, శ్రీ అల్లం బాలరాజ్, శ్రీ గాజుల రఘునందన్, ఇలా వివిధ జిల్లాల నుంచి వచ్చేసినటువంటి వారాల కుల సంఘ సభ్యులు ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినట్లుగా తెలిపారు.